మేడం, చాన్నాళ్ల తర్వాత సింహం బయటికి వస్తుంది, ఏమనిపిస్తుంది?
బాపు కేసీఆర్ కోసం ఎంతో ఎంతో ఎదురు చూస్తున్నారు తెలంగాణ ప్రజలు అందరూ. బాపు కేసీఆర్ గారు ఏం మాట్లాడతారు, ఏం దిశ నిర్దేశాలు చేస్తారు, కేవలం బాపు ఒక మాట వినడానికి యావత్ తెలంగాణ ప్రజలు ఈరోజు టీవీల ముందు కూర్చొని ఉన్నారు. యావత్ మేము కూడా ఈరోజు తెలంగాణ భవన్కి వచ్చేసి బాపు ఏం మాట్లాడతారని ఎదురు చూస్తున్నాం. ఎందుకంటే ఇది ఎంతో ఆనందకరమైన సమయం. ఎందుకంటే తెలంగాణలో ఈరోజు సగానికి సగం మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నా కూడా మేము సర్పంచ్లుగా గెలిచినాము. అయినా కూడా రేవంత్ రెడ్డి 87% మేము గెలిచినామని జబ్బలు చడుచుకుంటాండు. కానీ అది మొత్తం అబద్ధం. ఇచ్చిన 6 గ్యారెంటీలు 420 హామీలు ఎట్లా అబద్ధమో ఈయన మాట్లాడే ప్రతి మాట కూడా అంతే అబద్ధము. ఎందుకంటే తెలంగాణలో ఏదైతే ప్రభుత్వం ఉందో అంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం, దానిని ఊర్లలో 1-2 డిఫరెన్స్ తోటి అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచింది. కానీ ఆ ఊర్లలో ఉన్న రైతులను ఫస్ట్ ఈయన రైతు బంధు ఎగ్గొట్టి వాళ్ళకే కన్నీటి కారణమైండు. యూరియా బస్తాలు కూడా వాళ్ళకి ఇయ్యలేదు. మళ్ళీ క్యూ లైన్లో చప్పులు పెట్టి వాళ్ళు నిరీక్షణ చేసిండ్రు ఆ యూరియా గురించి. కాబట్టి వాళ్ళకి అనిపించింది మళ్ళీ అదే ఊర్లలో గులాబీ జెండా ఈరోజు మళ్ళీ రెపరెపలాడింది. కాబట్టి మాకు బీఆర్ఎస్ పార్టీకి ఇది ఎంతో అద్భుతమైన రోజు అనేసి మేము అనుకుంటున్నాం. మళ్ళీ బాపును కూడా మళ్ళీ మేము చూస్తున్నాం ఈ రోజు, మాకు ఎంతో సంతోషంగా ఉంది.
అమ్మ, ఈ సింహం బయటికి వస్తుందని చెప్పేసి చెప్తున్నారు. సింహ గర్జన ఎవరికి వినిపించాలనుకుంటున్నారు?
సింహ గర్జన అనేది ఎవరికి వినిపించాలని కాదు, ఎప్పుడు బాపు కేసీఆర్ గారు సింహమే కాబట్టి ఆయన గర్జించినా గర్జించకున్నా కూడా రేవంత్ రెడ్డి ఎప్పుడు దడుచుకుంటానే ఉంటాడు. ఆయన ఎప్పుడు కుర్చీ ఎక్కడ ఊసిపోతుందో, ఆయన 2 రోజులు ఎక్కడైనా ఒక ఢిల్లీ వెళ్ళినా కూడా ఈ రోజు వెళ్ళి వెంటనే వస్తాడు. 4 రోజులు కూడా చక్కగా ఢిల్లీలో ఉండడు. ఎందుకంటే ఆయనకు భయము. ఏం భయం అంటే ఈ 2 రోజులలోనే నాకు కుర్చీ ఎక్కడన్నా ఎవరైనా ఎత్తుకొని పోతారో అనేసి భయం కాబట్టి ఢిల్లీలో కూడా వెళ్ళి పాపం ప్రశాంతంగా ఉండలేడు. ఎందుకంటే ఆయన సీటుకి ఎక్కడ ఎసరు వస్తుందని. బాపు కేసీఆర్ గారు మాట్లాడిన సంచలనమే, మాట్లాడకున్నా కూడా ఒక సంచలనమే.
ఇప్పుడు ఏదైతే మున్సిపల్ ఎలక్షన్స్ జనవరిలో ఫిబ్రవరిలో ఉంటాయని చెప్పేసి పుకార్లు చక్కర కొడుతుంది. ఈ విషయంలో దీని గురించి దిశానిర్దేశం ఇవ్వడానికి ఈరోజు కేసీఆర్ గారు బయటికి వచ్చినారు, ఫామ్ హౌస్ నుంచి బయటికి వస్తున్నారు అని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు. దీనికి ఏమంటారు మీరు?
ముందైతే రేవంత్ రెడ్డికి అయితే ఎలక్షన్స్ పెట్టమని చెప్పండి, ఇప్పుడే భయపడతాండు, నేను ఎలక్షన్స్ ఇప్పుడు పెట్టాను అనేసి ఆయన ఒక తాటి మీద కూర్చొని ఉన్నాడు. ఈ సర్పంచ్ ఎలక్షన్లలో బీఆర్ఎస్ మళ్ళీ గులాబీ జెండా సగానికి సగం ఎగిరింది కాబట్టి ఆయన భయంతో ఇప్పుడు నేను ఎంపీటీసీ ఎలక్షన్స్ కానీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ కానీ పెట్టను అనేసి ఒక అడుగు వెనకేసి నిలబడ్డాడు. కాబట్టి నేను ఒకటే అంటాను, ఎట్లకన్నా మళ్ళీ ఎలక్షన్స్ పెడితే మళ్ళీ సగానికంటే సగం ఎక్కువనే సీట్లు మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం సంపాదిస్తుంది అనేసి మేము అనుకుంటున్నాం. కాబట్టి ఇదే కేసీఆర్ గారికి తెలంగాణ ప్రజలు ఇచ్చే బహుమానం. అడగకుండానే అమ్మాయిని అన్నం పెట్టదు, కానీ అడగకుండానే ఎన్నో అద్భుతమైన పథకాలు బాపు కేసీఆర్ గారు తెలంగాణ బిడ్డలకు అందించారు. అదే రేవంత్ రెడ్డి ఇచ్చిన 6 గ్యారంటీలు, 420 హామీలు, తులం బంగారం అన్నాడు, 2500 అన్నాడు, కరెంట్ ఫ్రీ అన్నాడు, 500 గ్యాస్ అన్నాడు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. బతుకమ్మ చీర తీసేసి ఇందిరమ్మ చీరే అని పెట్టిండు, ఇందిరమ్మ చీరే అన్నాడు. సరే నువ్వు ఎంతమందికి ఇచ్చినావు? డ్వాక్రా గ్రూప్ మహిళలకు వాళ్ళకి వీళ్ళకి ఇచ్చినావు, వేరే వాళ్ళు కూడా మరి నీకు ఓటేసారు కదా, అంటే ఓట్లు అందరికీ కావాలి, నువ్వు ఇచ్చే పథకాలు కొందరికి ఇస్తావు. అట్లా బాపు కేసీఆర్ గారు అది రంజాన్లో తోఫా కావచ్చు, క్రిస్మస్ ఇప్పుడు గిఫ్టే కావచ్చు, బతుకమ్మ చీరలే కావచ్చు, అందరికి అందించిండ్రు. అంటే కేసీఆర్ గారి హయాంలోనే తెలంగాణ ప్రజలు 200 ఉన్న పింఛన్ 2000 చేస్తాం కనుక కేసీఆర్ గారి ఎంతో అద్భుతమైన కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మించారు. అది తెలంగాణ రైతులకు జీవనాధారంగా ఈ రోజు మారింది.
సో ఇప్పుడు ఏదైతే మున్సిపల్ ఎలక్షన్స్ అని చెప్పేసి ఏదైతే నడుస్తూ ఉందో దీని లోపల మీరు అంటున్నారు మేమే కొడతామని అంటున్నారు. ఇంకోటి ఏమన్నారు మీరు ఇప్పటి వరకు పంచాయతీ ఎలక్షన్స్ లో మేమే విజయడంకా మోగించినాం అంటారు. కాకపోతే మెజారిటీ వచ్చింది కాంగ్రెస్ కి కదా, మీరు ఎట్లా అంటారు బీఆర్ఎస్ఏ మెజారిటీ వచ్చిందని చెప్పి?
ప్రతిపక్షంలో ఉండి కూడా ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ మీద ఉన్న అభిమానంతో వీళ్ళు ఓట్ల కోసం పైసలు వెదజల్లినా కూడా ఈ రోజు సర్పంచులు గెలిచినట్టు అది మాకు సంతోషమే. ఎందుకంటే మేము ప్రతిపక్షంలో ప్రధాన ప్రతిపక్షంగా అంతకుముందు ఉన్నాం, ప్రధాన ప్రతిపక్షంగా సర్పంచ్లలో కూడా ఇప్పుడు కూడా ఉన్నాం. మళ్ళీ రేపటి రోజు జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్స్ వచ్చినా కూడా మేమే ప్రధాన ప్రతిపక్ష ఎంపీటీసీ జెడ్పీటీసీలుగా మా అభ్యర్థులే ఉంటారు అనేసి నేను అనుకుంటాను.
సో ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ లో 300 సీట్లు అంటున్నాం, 300 డివిజన్లు అంటున్నారు, దీనిపైన మీ స్పందన ఏంటి?
పని లేని మంగళోడు పిల్లి తల కొరికినట్టు పొద్దున్న లేతేదో మున్సిపల్ సీట్లు అనేసి అది పెంచి ఆగమాగం చేసిండ్రు. అంటే ఒక డివిజన్ లో ఉన్న పరిధిలో వేరే డివిజన్ తెలిసిన వాళ్ళు వేరే డివిజన్కి పోతే వాళ్ళు తెలిసిన వాళ్ళు ఈ డివిజన్కి వస్తారు. వాళ్ళే ఆ ముందు నుంచి వెళ్ళి ఎంతో మంది బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి తలసాని శ్రీనివాస్ అన్న కానీ చాలా మంది కార్పొరేటర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ గజిబిజి పరిస్థితిలో ఉన్నారు. కేవలం ఏదో తెలంగాణలో కూడా ఇన్ని ఎంపీటీసీ ఏది కార్పొరేటర్ స్థానాలు ఉన్నాయని చూపించడానికి మాత్రమే ఇదంతా. ఎట్లనైతే బీసీలకు 42% రిజర్వేషన్ అని కామారెడ్డిలో డిక్లరేషన్ ఇచ్చి 17కు తగ్గించినట్టు ఇది కూడా ఏదో హైప్ చేయడానికే తప్ప పాపంగానే దీన్ని మళ్ళీ ఒక్కసారి వాళ్ళు పరిశీలించాలి. ఎందుకంటే ఎంతో మంది అంటారు మా డివిజన్లో లేని మనుషులు ఇప్పుడు వేరే డివిజన్కి వెళ్ళిండ్రు కాబట్టి మేము వాళ్ళని గుర్తుపట్టాలంటే మాకు మళ్ళీ ఆ డివిజన్ రావాలి, ఈయన మొత్తం గజిబిజి చేసిండు అని అంటారు కదా. అంటే ఆయన చేసేదన్న పని ఎట్లుంటదంటే సగం సగం పనులు చేస్తాడు అంతే.
ఇప్పుడు క్షేత్రస్థాయి లెవెల్లో ఇట్లా డివిజన్లు పెంచితే క్షేత్రస్థాయి లెవెల్లో పరిపాలన సులువు అవుతుంది అని చెప్పేసి ఇట్లా చేస్తున్నాము అని చెప్పేసి ఏదో విలీనం చేస్తున్నాం అని ఏదో చెప్తా ఉన్నారు, అది మంచికే కదా.
ఫస్ట్ అయితే ఈ ఉన్న డివిజన్స్ కి అన్ని పథకాలు కానీ అన్ని అభివృద్ధి చేసే కార్యక్రమాలే చేయలేదు. నువ్వు అన్ని డివిజన్స్ ఎక్కువ పెంచి నువ్వు ఇచ్చేదేం లేదు. ఇప్పటి వరకు గెలిచి 2 సంవత్సరాలు పైన అయింది. ఇప్పటి వరకు నువ్వు ఇచ్చిన 6 గ్యారంటీలు 420 హామీలకే దిక్కు లేదు ఈ డివిజన్లకే. ఇక ముందొచ్చిన ఆ డివిజన్లకు నువ్వు ఏమి ఇస్తావు? మళ్ళీ వాళ్ళు మాకు ఏం రాలేదు, లబ్ధి రాలేదు, రోడ్డు రాలేదు, మోరీలు చక్కగా లేవు, 2 సంవత్సరాల నుంచి ఇదే బాధపడుతున్నాం, అంతకు ముందు ఉన్న ప్రభుత్వమే బాగుండు బాగుండు అనేసి 100కు 100, 100కు 200 సార్లు వాళ్ళు పొద్దున్న లేస్తే ఆ డివిజన్ ప్రజలు అడుగుతారు. ఇప్పుడు కొత్తగా అయిన డివిజన్లు చేసి ఏమైనా పథకాలు అందిస్తాడా? ముందైతే ఇప్పుడు సర్పంచ్లు గెలిచిండ్రు కదా, ఆ సర్పంచ్లకే మొన్న ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే అన్నంటాడు, ఏ డివిజన్ లోనైతే కాంగ్రెస్ జెండా ఎగురుతుందో వాళ్ళకి మేము పథకాలు కానీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తామనేసి. ఇవ్వడానికి నువ్వెరు? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నాడు? మన హక్కులను మనం పోరాడి తెచ్చుకోవాలి. అది తెలంగాణ బిడ్డల మాకు పోరాట పటిమ ఎక్కువ ఉన్నది కాబట్టి మేము పోరాడి తెచ్చుకుంటాము. మేము చెప్పేది ఒకటే, నీళ్లు కానీ నిధులు కానీ నియామకాలు కానీ ముందు కేసీఆర్ గారు చేసినట్టు నేను చేయమను, తర్వాత ఈ డివిజన్లు పెంచి అందులో అభివృద్ధి చేసి చూపించిన తర్వాత నేను మళ్ళీ మాట్లాడతాను.
సో ఇప్పుడు ఏదైతే మీరు అంటున్నారో 420 హామీలు అని ఆయన ఇచ్చిన ఏదైతే హామీలు ఉన్నాయో అవి నెరవేరుస్తలేడు అని చెప్పేసి, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు అనేది ఏంటంటే బీఆర్ఎస్ గద్దె దిగేటప్పుడు ఖజానా ఖాళీ చేసిపోయింది, ఇప్పుడు నేను ఖజానా నింపే ప్రయత్నంలో ఉన్నాను, నాకు టైం కావాలి అని చెప్పేసి నేను అంటున్నాడు. మెల్లిమెల్లి చేసుకుంటూ పోతా అంటున్నాడు ఇమీడియట్గా. ఎందుకంటే ఖజానా ఖాళీ చేసి పోయినారు బీఆర్ఎస్ ఖజానా ఖాళీ చేసి పోయింది, ఖజానా లేదు, డబ్బులు లేవు, చేస్తున్నా ఇప్పుడు మెల్లి మెల్లిగా ఒకటి చేస్తానా అంటున్నాడు. దీనిపైన మీ స్పందన?
అంతకు ముందున రాజశేఖర్ గారు వెళ్ళిపోయినప్పుడు కానీ, మళ్ళీ చంద్రబాబు గారు వెళ్ళిపోయినప్పుడు కానీ, వీళ్ళందరూ పోయిన తర్వాత కూడా అప్పుడు కూడా ఖజానా ఖాళీ ఉండే కదా. ఇప్పటి వరకు దేశంలో ఏ ముఖ్యమంత్రి అయినా నన్ను చూస్తే చెప్పులు ఎత్తుకొని పోయేటట్టున్నారు అనేసి నన్ను లోపలికి రానిత్తలేరు, నన్ను దిగట్లేరు అని చెప్పిండా? ఈయన మొదటి వ్యక్తి నన్ను చూస్తే దొంగని చూసినట్టు చూస్తారు, అప్పు పుట్టట్లేదు అని చెప్తాను. కానీ కేసీఆర్ గారు సంపద సృష్టించి తెలంగాణ ప్రజలకు పంచిపెట్టిండ్రు. ఆయన ఎప్పుడు అనలేదు. 60 సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ ప్రభుత్వము
కానీ కేసీఆర్ గారు ఎప్పుడైతే ప్రభుత్వం ఎప్పుడైతే తను గద్దె పైన కూర్చున్నారో అప్పుడు మన రాష్ట్రం మిగులు బడ్జెట్ రాష్ట్రం. ఎప్పుడైతే బీఆర్ఎస్ దిగిందో, కాంగ్రెస్ ఎక్కిందో అప్పుడు లోటు బడ్జెట్ రాజ్యం అని, లోటు బడ్జెట్. సో మిగులు బడ్జెట్ కి లోటు బడ్జెట్ కి చాలా తేడా ఉంది కదా.
సంపద సృష్టించి తెలంగాణ ప్రజలకు పంచిపెట్టిండ్రు. ఎందుకు? ఇప్పుడు 200 ఉన్న పింఛను 2000 రూపాయలు చేసిండ్రు. ఇప్పుడు అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ ఇచ్చిందా? ఇయ్యలేదు కదా. కేసీఆర్ గారు ఎన్నో అద్భుతమైన షాదీ ముబారక్ ఎవరు అడిగిండ్రు? ఎక్కడి నుండి వచ్చింది? ఒక అమ్మాయికి ఒక 10 రూపాయలు ఇవ్వమంటే ఎవరు ఇయ్యరు. అట్లాంటిది 1,00,000 రూపాయలు ఇచ్చిండ్రు కేసీఆర్ గారు. ఎక్కడి నుండి వచ్చింది అంటే ఒక ఇల్లు కట్టుకున్నప్పుడు అప్పు కాదా? అందుకనేసి అట్లా తెలంగాణ ప్రజలకు పంచిపెట్టిండ్రు. ఇప్పుడు మైనార్టీలకు మైనార్టీ బంద్ ఇచ్చిండ్రు, బీసీలకు బీసీ బంద్ ఇచ్చిండ్రు, దళితులకు దళిత బంద్ ఇచ్చిండ్రు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో అద్భుతమైన పథకాలు కేసీఆర్ గారు అందించారు కాబట్టి అప్పయింది. అంతేగాని ఆయన సొంత ప్రయోజనాలు, యాదాద్రి అని ఎంతో అద్భుతమైన పుణ్యక్షేత్రం కట్టిండ్రు, దానివల్ల బెనిఫిట్. ఇప్పుడు కాళేశ్వరం కట్టిండ్రు, దానివల్ల బెనిఫిటే కదా. అదంతా పక్కన పెట్టి నువ్వు ఒక నిమిషానికంటే ఖజానా అయిపోయిందంట, రెండో నిమిషంలో నువ్వే అంటావు కదా జబ్బలు చట్టుకుంటా ఏం కావాలో అడగండి నేను ఇచ్చేస్తా అనేసి. అంటే నువ్వే రెండు మాటలు మాట్లాడితే తెలంగాణ ప్రజలు ఏం మాట్లాడు? నువ్వు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నావు కాబట్టి నువ్వు ఆలోచించు. సంపద ఎట్లా సృష్టించారు? 200 కోట్ల రూపాయలు ఎవరు పెట్టమన్నారు? తీసుకొని వచ్చి చార్మినార్ చుట్టూ తిప్పమన్నారు. అందాల బొమ్మల అందులో మిస్సింగ్ ల్యాండ్ ఏమన్నది కదా, నన్ను వైశ్యం చూసినట్టు చూస్తాను, అక్కడిక్కడ టచ్ చేస్తాను, మంచిగా లేదు హైదరాబాద్ అంటే తెలంగాణలో హైదరాబాద్ పరువు పోవద్దు, ఇక్కడే పోవద్దు, మొత్తం ప్రపంచవ్యాప్తంగా పోవాలని చేస్తాం. మొన్న మెస్సీని తీసుకొని వచ్చినాం, 10 లక్షలకు ఒక ఫోటో, చిన్న అబ్బాయి వచ్చి ఫోటో దిగపోతే నువ్వు నెట్టేస్తావు. అదే నీ మనవడు 10 నిమిషాలు ఆడడానికి ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా అంటే 400 కోట్ల రూపాయలు ఏమన్నారు? ఎంతమంది తెలంగాణ బిడ్డలకు అభివృద్ధి పథకాలు అందటి అవన్నీ పక్కన పెట్టేసి ఉత సొల్లు పురాణం ఇదంతా ఎందుకు రేవంత్ రెడ్డికి? నేను చెప్పేది ఒకటి, నువ్వు కూడా సంపద సృష్టించు, తెలంగాణ బిడ్డలకు పంచిపెట్టి, ఎవరొద్దన్నారు?
సో ఇప్పుడు లాస్ట్ ఒకటి చెప్పండి, ఈ రోజు కేసీఆర్ గారు ఎందుకు వస్తున్నారు? అంటే స్టార్టింగ్ నుంచి ఎప్పుడైతే గద్దె దిగినారో అప్పటి నుంచి బయటికి రాని కేసీఆర్ గారు ఇప్పుడు ఈ రోజు ఎందుకు వస్తున్నారు? దాని అజెండా ఏమన్నా మీకు తెలుసా?
కేసీఆర్ గారు మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు వచ్చిండ్రు, మళ్ళీ ఒక సభ అయింది అక్కడ వరంగల్ దగ్గర, అక్కడ కూడా కేసీఆర్ గారు వచ్చిండ్రు, మళ్ళీ ఇప్పుడు కూడా వస్తున్నారు. కేసీఆర్ గారు వస్తున్నారు, ఎప్పుడు బయటకు వస్తున్నారు కానీ మీరు చూస్తలేరు కావచ్చు అన్న.
లేదు, నేను ఏంటంటే ఇక్కడికి రావడానికి, ఎందుకంటే వరంగల్ సభ అయింది, అక్కడికి వచ్చినారు ఓకే, ఇక్కడ తన సొంత ఆఫీస్కి రావడం అనేది ఇది ఫస్ట్ టైం అని చెప్పేసి అని అంటున్నారు. సో యాక్చువల్గా ఇంత పెద్ద హైప్ క్రియేట్ చేసి ఆయన వస్తున్నారు అంటే వస్తున్నారు అనడానికి అజెండా ఏంటి అని అడుగు.
ఒకటే, ఎప్పుడు బాపు కేసీఆర్ గారు రావాలి అనేసి తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తున్నారు, ఆయన మాట వినడానికి, ఆయన ఏం చెప్తారు అనేసి. ఇది కూడా ఒక ఆనందకరమైన సమయం, ఎందుకంటే మేము సగానికి సగం సర్పంచ్ ఈ సీట్లు కూడా గెలుచుకున్నాం కాబట్టి, ఇంకా ముందు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి దిశానిర్దేశాలు చేయడానికి మైబీ వస్తున్నారు కావచ్చు బాపు కేసీఆర్ గారు. తెలంగాణలో ఉన్న ప్రతి బిడ్డ ఈరోజు టీవీ ముందు కూర్చొని కేసీఆర్ గారు ఏం మాట్లాడతారో అని ఎదురు చూస్తున్నారు. అందులో ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా టీవీ ముందే కూర్చొని ఉంటారు. ఎందుకంటే మైబీ కేసీఆర్ గారు ఎప్పుడు రేవంత్ రెడ్డి పేరైతే తీసి ఎక్కడా కూడా మాట్లాడారు, కానీ రేవంత్ రెడ్డి ఎప్పుడు కేసీఆర్ గారి పేరు తలుచుకోకుండా మాట్లాడాడు.
ఓకే అమ్మా, thanks a lot.